మన కులం కూడా ఎట్టాడు సంఘం. ఏంటండి చర్చిలోకి వచ్చిన కులం ఏంటండి బాబు? చర్చిలోకి వచ్చినాక ఇంటి పేరు ఏంటండి బాబు? మరి యేసుప్రభు గారిది ఏ కులం ఏంటి? ఏ కులం అని నువ్వు ఆయన దగ్గరకు వచ్చావు నమ్మవు? నీకు ఏ కులం అని నీకు చేస్తాడని వచ్చావు? దేవుడిది ఏ కులం? ప్రియమైన దేవుని పిల్లరా, ఇక్కడ క్రీస్తునందు యూదుడని లేదు, గ్రీకు కానీ ఇశ్రాయేలీయుడు కానీ ఏమని లేదు, అందరూ ఒక్కటే, మనంతా ఒక్కటే.
అందరూ
నా ఓడు నీ ఓడని మనసులో అనుకున్నావా, ఆ రోజున నీ పత్రం స్టార్ట్ అయిపోతుంది లెక్క. గుర్తుపెట్టుకోండి, ఆ రోజునే నీ పత్రం స్టార్ట్ అయిపోద్ది. చెప్పుడు నా ఓడు నేను కుదరదు అలాగా. నా క్యాస్టో ఈ క్యాస్టో ఇంటి పేర్లు చెప్పకూడదు తిమోతి అని చెప్తున్నాడు చూడండి అక్కడ. మిత్తము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు కాదు అది.
విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక.
కల్పనా కథలు చెప్పడం దేవుని ఏర్పాటు కాదు. మా ఇంటి పేర్లతోటి మేము లేకపోతే అలాగ మనం.